నమస్తే, నేను ప్రశాంత్. Borugadda anil కేసులో అసలు ఏం జరుగుతుంది? హైకోర్టు కీలక ఆదేశాలు ఇచ్చింది. అసలు ఇంతకీ ఆ ఆదేశాలు ఏంటో తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు టీడీపీ స్పోక్స్ పర్సన్ సూర్యదేవరలత గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
మేడం, అనిల్ కేసు ఎక్కడి వరకు వచ్చింది? ఇప్పుడు హైకోర్టు కూడా కొన్ని కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది అన్నట్లయితే విన్నాము. అసలు ఇంతకీ ఏం జరుగుతుంది అతని కేసులో? మరి బెయిల్ వచ్చిందా, వస్తుందా, అసలు వస్తుందా?
అంటే దొంగలు అనేవాళ్ళు ఎప్పటికైనా పట్టుబడాల్సిందే. అదే రకంగానే జరుగుతుంది. అంటే చెడపకరా చెడేవు అని అంటారు కదా! చేసిన పాపం ఎక్కడికి పోదంటారు. అంటే ఏదో ఒకటి చేయాలి, మనం బయట వెళ్ళిపోవాలి అనే ఒక ఆలోచనలతోనే ఉన్నాడు. సరే, మా మదర్‌కి బాగోలేదు, నేను వెళ్ళిపోతున్నాను, నాకు బయట వెళ్ళాలి, నన్ను పంపించండి అని అనుకున్నాడు. ఆయన మనసులో నేనేముందిలే వెళ్ళిపోతానులే అనుకున్నాడేమో. సరే, దానికోసం ఆయన ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడం. ఇప్పుడు ఆయనే బయట వచ్చాక చెప్పాడు, మా మదర్‌కి 5 పిల్లలు, నా అమ్మ మిగతా అందరూ అమ్మాయిలు ఉన్నారు, నేను ఒక్కడనే అబ్బాయిని, నేను తప్ప ఎవరు చూసుకునే వాళ్ళు లేరు అని చెప్పి మాట్లాడాడు. ఈవేళ రేపు అందరూ చూసుకుంటారు. ఒకళ్ళకనే కొడుకన్నంత మాత్రాన కొడుక్కే రెస్పాన్సిబిలిటీ అని ఏమీ లేదు, ఆడపిల్లలైనా చూస్తున్నారు. సరే, నీకు ఏదో ఒక కాజ్ తల్లిని అడ్డం పెట్టుకోవాలనుకున్నావు, వెళ్ళావు, పెట్టావు, సరే అక్కడ వరకు ఓకే. కానీ అవి ఇచ్చిన సర్టిఫికేట్స్ ఫేక్ కదా. సో అంటే ఎంత ఏ రకంగా ఆలోచిస్తున్నారంటే వాళ్ళు ధర్మస్నానైనా సరే మోసం చేద్దాం. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు గవర్నమెంట్ ఎట్లా ఉండిందో దానికి నిదర్శనమే వీళ్ళు ఈ రోజున వీళ్ళ ఇవన్నీ బయటపడేది చూస్తే. అంటే జడ్జీలను మోసం చేసేయచ్చు, మనం ఏం చెప్తే అది వింటారు, వాళ్ళకేం తెలుసు, అక్కడ గమనం కూర్చొని ఉంటారు కానీ వాళ్ళకి ఎవరు ఇవన్నీ చెప్పేవాళ్ళు ఎవరు ఉంటారు అనే ఆలోచనతో చేసినట్టున్నాడు. ఇంకా అమాయకత్వం అనుకోవటం కాదు కానీ వాళ్ళ దౌర్జన్యం ఇంకా ధీమా అది వదలలేదు, ఇంకా వాళ్ళ ఆ పొర ఇంకా పోలా, ఇంకా స్టిల్ అట్టాగే ఉంటున్నారు వాళ్ళు. సరే, దానికే ఈ రోజున ఆయన మళ్ళా కోర్టుకి వెళ్ళటం కానివ్వండి, చెప్పిన టైంకి కూడా రాకపోవటం, అది ఏ రోజైతే ఫేక్ అని తెలిసిందో వాళ్ళు రమ్మని చెప్పటం కానివ్వండి, వెళ్ళిన తర్వాత కూడా దానికి ఇప్పుడు రీజన్, దాన్ని ఎందుకు అలా అబద్ధం చెప్పడానికి ఇదేంటి, ఎందుకు అబద్ధం చెప్పావని కానీ సీరియస్గా కోర్టు కానీ అడగటం కానివ్వండి, ఇవన్నీ జరుగుతున్నాయి. సరే, ఈ రోజున మళ్ళా ఏం చెప్తాడు, ఇంకా బెయిల్ ఇవ్వకపోవచ్చు మేబీ నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇచ్చే బెయిల్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు, ఆ బెయిల్కి అన్ని ఫేక్ లెటర్స్ పెడుతున్నారు.
అవును,
సో
మెయిన్ ఇక్కడ అతను చేసిన తప్పు ఏంటంటే, అంటే గతంలో అతని మీద ఆల్రెడీ కేసులు ఉన్నప్పటికీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా అతను ఫేక్ పెట్టడమే ఇది పెద్ద తప్పు అయిపోయింది. ఎందుకంటే మనం నార్మల్గానే ఏదైనా కాలేజెస్లో కానీ లేకపోతే ఏదైనా జాబ్స్ పరంగా కానీ మనం ఫేక్ సర్టిఫికేట్ పెడితే మినిమం అంటే మనకి 7 సంవత్సరాలు అనేది జైలు శిక్ష ఉంటుందని మేము విన్నాం. సో అలాంటిది ఇతను కోర్టుకే ఫేక్ ఇస్తే సో ఇతనికి ఎన్ని సంవత్సరాలు జైలు శిక్ష పడవచ్చు?
అంటే ఇక్కడ అతను మామూలు చదువుకో ఇంకొక దానికో ఇంకొకటో ఫేక్ సర్టిఫికేట్స్ పెడుతూనే ఉన్నారు. ఈయన డైరెక్ట్ వెళ్ళిపోయి కోర్టుకే పెట్టాడు.
ఇంకా వేరే ఇప్పుడు సాక్ష్యాధారాలు ఇంకోటి పట్టుకెళ్ళి ప్రూవ్ చేయాలి అనేది కూడా లేదు కదా. ఉండేదే డాక్యుమెంట్స్ ఏదైనా ఉంటే కోర్టులోనే ఉన్నాయి.
కానీ ఇక్కడ అతను ఏమంటున్నాడంటే నాకు తెలీదు, మా వాళ్ళు అంటే వేరే వాళ్ళు ఎవరో పెట్టారు, నేనేం పెట్టలేదు, నేను అప్పుడు జైల్లోనే ఉన్నానని చెప్పేసి, నేను ఇంట్లో కూడా లేనని చెప్పేసి తను చెప్తూ ఉన్నాడు. అంటే అతని పర్మిషన్ లేకుండా అతనికి తెలియకుండా నేను అంత జరిగిందంటారా?
ఇప్పుడు వాళ్ళ లాయర్ని పెట్టుకున్నదైతే వకాలతో అయితే లాయర్కి ఇస్తారు కదా, లాయర్కి వకాలతా ఇస్తారు. సో అక్కడ సంతకం అయితే ఆయన పెడతాడు కదా. సో ఏది కానీ వాళ్ళ లాయర్ అడ్మిట్ చేసే పేపర్ ఏది, ఏ చిన్న పేపర్ అయినా సరే అది ఆయన ఒప్పుకొని సంతకం పెట్టబట్టే కదా ఆయన ఇచ్చేస్తాడు. సో వాళ్ళు చేసిన పనే ఇది. ఇప్పుడు మేబీ నీకు తెలియకుండా అయితే చేయరు కదా. ఇప్పుడు ఏ కాజెస్తో తీసుకురావాలి నిన్ను బయట, ఏం చేయాలి ఏంటనేది నీతో ఆల్రెడీ డిస్కషన్ అయ్యి ఉంటుంది కదా. ములాఖత్కి వచ్చి ఉంటారు, కలిసి ఉంటారు. సో నీ దగ్గర మళ్ళీ సంతకాలు పెట్టించుంటారు. ఏదైనా ఒకటి మనం ఫైల్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు సంతకం పెడతారు కదా. సో అప్పుడు ఆయన సంతకం పెట్టే ఉంటాడు కదా.
అవును
ఇప్పుడు కూడా మళ్ళీ జైల్లో ఉంటావు, మళ్ళీ ఇంకో పేపర్ ఎవరో వేస్తారు, మళ్ళీ బయట పంపిస్తారు. అది కూడా నువ్వు కాదు కదా వేసుకునేది. అంటే ఇంక ఈ లెక్కన జైలుకి వెళ్ళిన ప్రతి వ్యక్తి కూడా ఆయనే మొత్తం ఫైల్ చేసుకోవాలి అనుకుంటే ఎవరికి కూడా బెయిల్స్ రావు.
అవును.
ఎవరో ఒకళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులు, లాయర్లు వీళ్ళు చూసుకుంటుంటారు. సో ఇచ్చింది ఏంటంటే ఫేక్, ఇది నీకు తెలియకుండా అయితే జరిగే ప్రసక్తి లేదు. ఎందుకంటే నిన్ను ములాఖతులో కలిసి ఉంటారు, ఎట్లా బయట తీసుకురావాలని డిస్కషన్ జరుగుంటుంది, ఒంట్లో బాగలేదనేది అని నువ్వు అన్నట్టయితే సో దాని డిస్కషన్ కూడా జరిగే ఉంటుంది. సో ఇవన్నీ ఆయనకి తెలిసే జరుగుతాయి. ఇన్ని మాట్లాడిన బూతులు మాట్లాడినాడు, ఇన్ని రకాలుగా చేసిన పనులన్నీ చేసినప్పుడు ఆయనకి ఈ విషయం తెలియకనా అంటే మాట మార్చటం, అంటే ఏం జరిగినా ఇప్పుడు తల్లి సెంటిమెంట్ ఒకటి అడ్డం పెట్టుకుంటే సింపతి అనేది వస్తుంది ప్రజల్లో. సో దాన్ని వాడుకుందాం, ఆయన చేసిన యదవ పనులన్నీ మర్చిపోతారనుకుంటున్నాడు. సో అది ఎట్టగా మర్చిపోయేది విషయాలు కాదు. మాట్లాడిన మాటలు కూడా అంత అసభ్యకరంగా మాట్లాడటం జరిగింది.
Borugadda anil పైన దాదాపు 15 కేసుల వరకు ఉన్నాయని చెప్పేసి మేము విన్నాము. అంటే ఇది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు Borugadda anil మీద కేసులు ఉన్న వాటికి ఎట్లాగైనా చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు ఉన్న కేసులకైతే చర్యలు తీసుకుంటున్నారు, జైల్లో ఉన్నాడు. సరే రేపు పొద్దున ఆయన బయట వస్తాడా అని అంటే రావటానికైతే అవకాశం కనపడడం లేదు. ఇప్పుడు ఏ కేసు ఎక్కడ అరెస్ట్ చేసి ఏం చేసినా కూడా బెయిల్ అనేది మటుకు ఇచ్చేదానికి నమ్మకం అనేది లేదు. ఎందుకంటే ఆయన చెప్పిన టైంకి అటెండ్ కాకపోవటం, చెప్పిన అంటే ఏ రోజైతే రమ్మని చెప్పారో ఆ రోజు రాకపోవటం కానీ, టైమింగ్ కానివ్వండి, లేట్ అవ్వటం కానివ్వండి, లేట్ చేయటం కానివ్వండి, ఇంకోటి ఆయన ఇచ్చే ఏ కోర్టుకు సబ్మిట్ చే ఏ పేపర్లైనా సరే అది కరెక్ట్గా ఉండదు అనేది అయితే ఒక క్లారిటీ ఇప్పుడే వచ్చేసింది. సరే ఇంతే ఏ కేసుకి వెళ్ళినా కూడా ఆయనకి బెయిల్ అయితే రాకపోవచ్చు అని అనిపిస్తుంది. మొత్తం కంప్లీట్గా కేసు అంతా జరిగే వరకు అయితే ఆయన జైల్లో పెట్టేటట్టే ఉన్నారు.
అది నిజం, న్యాయం కూడా. ఎందుకంటే ఇలా ఫేక్ ఇవి పెట్టి సృష్టించి బయట రావాలనుకున్నప్పుడు అది కరెక్ట్ పద్ధతి కాదు. సో నువ్వు దేనికోసం ఏ కాజ్ కోసం వెళ్తున్నావు అనేది తెలియాలి. ఆ కాజ్ కూడా తప్పు అని ఇది చూపెట్టినప్పుడు సో దానికి శిక్షార్హత ఉండాలి. దానికి కూడా ఇంకో కేసు పెడతారో ఏమో చూడాలి. కానీ అది చాలా పెద్ద మిస్టేక్ చేశారు. అంటే ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎన్ని మాట్లాడినా ఏం చేసినా మళ్ళీ మనం బయట వచ్చేయగలుగుతాం, చేయగలుగుతాం అంటే దేవుడు ఒకడు ఉంటారని అంటాం చూసావా, అదే అయ్యింది ఆయన పరిస్థితి. నువ్వు చేసిన తప్పులు పాపాలు ఎక్కడికి బావు, తిప్పి తిప్పి మళ్ళీ నీకే వస్తుంది అన్నట్టు.
అతనికి వస్తే అంటే ఇప్పుడు అతను చేసిన ఏవైతే అన్యాయాలు అక్రమాలు ఉన్నాయో దీని వెనకాల మెయిన్ క్యాండిడేట్ ఉన్నది వైఎస్ జగన్ గారు అని చెప్పేసి మేము వింటూ ఉన్నాము. సో తిప్పి తిప్పి ఇప్పుడు అనిల్ దగ్గరికి ఎలా వస్తున్నాయో జగన్ గారి దగ్గరికి కూడా పోబోతున్నాయని చెప్పేసి వింటున్నాము. సో దీని మీద మీరేమంటారు?
అంటే ఇప్పుడు ఇంతమందిని చాలా ఇప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళు వచ్చి మళ్ళీ బెయిల్ తీసుకొని బయట వచ్చిన వాళ్ళు వీళ్ళందరికీ కూడా కారణం ఎవరు? ఎవరు చెప్తే చేస్తున్నారు? ఎవరు అండ చూసుకొని చేస్తున్నారు? నువ్వు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి అండ చూసుకొని చేస్తున్నారు. సో వీటికన్నిటికీ కూడా ఏంటంటే ధైర్యం అనేది అక్కడి నుంచే వస్తుంది వీళ్ళకి. అంటే ఇప్పుడు చేస్తారా అంటే ఇంక ఇప్పుడు చేయకపోవచ్చు, కానీ ఇప్పుడు చేయకపోవచ్చు అని మళ్ళీ అన్నా కూడా వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్స్ పెట్టారు కూడా చేశారు. సో అంటే వాళ్ళకి ఏంటంటే రాజ్యాంగం మీద ఒక నిబద్ధత కానివ్వండి, దాన్ని గౌరవించాలనే కానివ్వండి, అలాంటివి కూడా లేవు వాళ్ళలో. వాళ్ళకి ఎంతసేపు దౌర్జన్యం చేయగలుగుతామా ఇదే ఆలోచనలతోనే ఉంటున్నారు. సో అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. వీటికన్నిటికీ కూడా ఇప్పుడు రేపొద్దున ఈ కేసు అయితే తొందరగా అయితే మటుకు బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
అంటే
బోరుగడ్డ అనిల్కైతే బెయిల్ వచ్చే అవకాశం అయితే కనపడదు కూడా.
సో ఇంకా జీవితం జైల్లోనే ఉంటారంటారు.
కోర్టుని తప్పుదారి పట్టించినప్పుడు వాళ్ళు ఎందుకు బెయిల్ ఇస్తారు? రేపు పొద్దున మళ్ళీ తప్పుదారి పట్టిస్తాడు. కానీ నిజంగా ఆయనకి కానీ బెయిల్ అంటూ వస్తే ఏ కొద్ది టైం వరకు కూడా ఆయన అనుకున్నారు కదా, ఆయన ఎక్కడో పారిపోయాడని ఒక డౌట్ కూడా ఎక్స్ప్రెస్ చేశారు అందరూ. ఎటో పారిపోయాడు అనేది కూడా అప్పుడే డౌట్ వచ్చింది అందరికీ. సో అది అన్ని దృష్ట్యా చూస్తే ఖచ్చితంగా ఆయనకి బెయిల్ రాదని అనిపిస్తుంది.
Thank you ma'am.
నమస్తే.